హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome to my channel Janu lifestyles. ఈరోజు నేను మీకు పాల తాలికల రెసిపీని షేర్ చేయబోతున్నాను. ఎంతో టేస్టీ అండ్ హెల్దీగా పాల తాలికల్ని ఇలా రెడీ చేసుకోండి, చాలా బాగా కుదురుతుంది. బిగినర్స్ కూడా ఈజీగా చేసేయచ్చు. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టుకొని అందులో ఒక గ్లాస్ వాటర్ పోసుకున్నానండి. మనం ముందుగా జిల్లేడుకాయలు చేసాం కదా, అదే రెసిపీ ఇది. అందులో ఒక 2 స్పూన్స్ బెల్లం వేసాను, చప్పదనం లేకుండా స్వీట్గా ఉంటుందని. ఆ తర్వాత బాగా మరిగించుకోవాలండి, బెల్లం మొత్తం కరిగిపోవాలి. అందులోనే ఒక చిన్న స్పూన్ నెయ్యి యాడ్ చేస్తున్నాను, పాల తాలికలు స్మూత్గా గుల్లగా వస్తాయని. బెల్లం పూర్తిగా కరిగిపోయింది. ఇప్పుడు మనం బియ్యపిండిని యాడ్ చేసుకుందాము. ఒక గ్లాస్ నీళ్ళకి ఒక గ్లాస్ బియ్యపిండి పర్ఫెక్ట్గా సరిపోతుంది. అదే తడి బియ్యపిండి అయితే 1.5 కప్ పడుతుంది. మరీ గట్టిగా మిక్స్ చేసుకోక్కర్లేదు, లైట్గా మిక్స్ చేసుకున్నా సరిపోతుంది. మళ్ళీ మనం పాల తాలికలు చేసేటప్పుడు ఒత్తుకోవాలి కాబట్టి. పిండి బాగా కలిసిపోయింది, ఇంకా పక్కన పెట్టేస్తాము. కొంచెం చల్లారిన తర్వాత చపాతీ పిండిలా మెత్తగా ఒత్తుకోవాలి. ఇలా మెత్తగా ప్రెస్ చేసేసుకుంటే పాల తాలికలు చాలా బాగా వస్తాయి. పిండిని అలా ముద్దగా తీసుకుంటే ఎక్కడ క్రాక్స్ లేకుండా నీట్గా వచ్చేయాలి. అప్పుడే పాల తాలికలు ఈజీగా వస్తాయి. ఎక్కడ క్రాక్స్ లేకుండా స్మూత్గా ఉంటాయి పాల తాలికలు. నేను ఇక్కడ పాల తాలికలు చేసే వీడియో మిస్ అయిందండి. తర్వాత స్టవ్ వెలిగించి ఒక ప్యాన్ పెట్టి అందులో నెయ్యి వేస్తున్నాను. అందులోనే కాజుని కిస్మిస్ని వేసి ఫ్రై చేస్తున్నాను. డ్రై ఫ్రూట్స్ కూడా బాగా ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు తీసి వేరే బౌల్లో వేసుకుందాం. నేను ఈ లోపలే ఒక 2 స్పూన్స్ సగ్గుబియ్యాన్ని నీళ్ళల్లో నానబెట్టుకున్నాను. అలా నానబెట్టుకుంటే ఖచ్చితంగా ఉడికిపోతాయి. మనకి ఉడికిందో లేదో అన్న డౌట్ ఉండదు.
సగ్గుబియ్యాన్ని కూడా ఒకసారి ఫ్రై చేసుకుందాము. 2 స్పూన్స్ సగ్గుబియ్యానికి నేను 2 కప్స్ ఆఫ్ నీళ్ళని యాడ్ చేస్తున్నాను. అది మన కన్సిస్టెన్సీకి తగ్గట్టు యాడ్ చేసుకోవచ్చు. కావాలంటే 3 కప్స్ అన్నా 4 కప్స్ అన్నా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు బాగా బాయిల్ అయిపోయింది. అందులో పాల తాలికను యాడ్ చేసేసుకుందాము. ఇలా పొడవుగా పాల తాలికను చేసుకోవచ్చు. కొందరు అదే పిండితో ఉండ్రాళ్ళలా కూడా చేస్తారు, అలా అయినా చేసుకోవచ్చు. ఇక్కడ నేను బెల్లం అండ్ ఇలాచీ కూడా యాడ్ చేస్తున్నాను, కాకపోతే ఆ క్లిప్ మిస్ అయింది. వీటన్నిటిని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇక్కడే డ్రై ఫ్రూట్స్ కూడా యాడ్ చేసేసాను. బెల్లం బాగా కరిగిపోయింది. పాల తాలికలు కూడా బెల్లంలో బాగా ఉడికిపోయాయి. ఇప్పుడు బియ్య పిండిలో కొంచెం నీళ్ళను కలిపి యాడ్ చేసుకుంటున్నాను. ఇది చిక్కదనాన్ని ఇస్తుంది. చూసారా ఎంత చిక్కగా వచ్చిందో. ఇప్పుడు దించి పక్కన పెట్టేస్తున్నాను. గోరువెచ్చగా ఉండగానే వేడివేడి పాలని కాకుండా గోరువెచ్చగా ఉన్న పాలని యాడ్ చేసుకోవాలి. వేడివేడి పాలు కానీ యాడ్ చేస్తే పాలు విరిగిపోయే ఛాన్సెస్ ఉంటాయి. ఇక్కడితో హెల్దీ అండ్ టేస్టీ పాల తాలికలు కూడా రెడీ అయిపోయాయి. Thank you for watching. Please like, share and subscribe to my channel Janu lifestyles. రేపు మరొక వీడియోలో కలుసుకుందాం.